తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు రావాల్సిన దాదాపు 10,000 కోట్ల రూపాయలు బకాయి ఉండడం జరిగింది. ఎంతో మంది విద్యార్థులు ఆందోళన చేస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దురదృష్టం. నిజంగా ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ హామీలో విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు పూర్తి స్థాయిలో మేము విడుదల చేస్తాం, మా ప్రభుత్వం వస్తాయని చెప్పి జరిగింది. ఆ విద్యార్థులు నమ్మి ఓట్లు వేస్తే ఇప్పుడు 22 నెలలు గడుస్తున్నా విద్యార్థులు మోసం చేయడం జరిగింది. విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దురదృష్టం. నిజంగా కళాశాలలో పై చదువులకు పోవాలని సర్టిఫికెట్లు పోతే, టీసీలకు ఇట్లా పోతే అక్కడ యజమాన్యాలు విద్యార్థులను చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. విద్యార్థులు, యజమానులు కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోజు కళాశాలలు బంద్ చేసే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత అంటే కాంగ్రెస్ ప్రభుత్వంది. నిజంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ విద్యార్థులను, పేద విద్యార్థులకు విద్యను దూరం చేసే ఆలోచనే ఉందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారు ప్రభుత్వంలో కరోనా టైంలో కూడా ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇచ్చిన ఘనత అంటే మా కేసీఆర్ గారిది. 2000 రూపాయల నోట్లు రద్దు సమయంలో కూడా మాకు విద్యార్థులకు అందరికీ స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇప్పుడున్న ప్రభుత్వం ఇంతవరకు విద్యార్థులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఏమనంటే విద్యార్థులకు పైసలు లేవనడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా రానున్న రోజుల్లో విద్యార్థుల సత్తేంటో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.